హలో, మళ్ళీ నేను మంగళగిరిలో ఉన్న సఖీకి వచ్చానండి. ఎప్పుడు పద్మక్కతో నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. మా ఇద్దరు కాంబినేషన్ సూపర్ హిట్ అనమాట అక్క కదా.
అవును.
ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. చిన్న బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చేసి మధ్యలో పోచంపల్లి మనకి ఇక్కడ డిజైన్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ శారీ చూడగానే మీ అందరికీ గుర్తొచ్చేస్తుంది ఏంటి అంటే నారా బ్రాహ్మణి గారు కట్టుకున్నారు. ఇలా శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు. మడికట్టు చీర అంటారు కదా, అలా కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అక్క, నేను వేసుకున్న శారీ గురించి చెప్పండి అక్క.
మంగళగిరి ఇది. ఇది మంగళగిరి డిజిటల్ ప్రింట్లో త్రీ డీ డిజైన్ అనమాట ఇది.
డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్లో అయితే అసలు లెక్కలేనన్ని ఉంటాయి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
కొంచెం
అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్. అయితే రెగ్యులర్గా కూర్చొని శారీస్ చూపించకుండా ఈరోజు జస్ట్ షాప్లో ఎలా ఉంటుంది సింపుల్గా కలెక్షన్ అంతా అలా తీసి చూపిద్దామని ఫిక్స్ అయ్యాము.
కామెంట్స్లో కూడా ఎట్లా రకానే పెడుతున్నారు,
అవును, మేము హిట్లర్ అక్క అని అంటాము, ఎందుకంటే అక్కని అందరు అలా పిలిచేవాళ్ళంట కాలేజ్ డేస్లో. సో మా దగ్గర అయితే హిట్లర్ అక్క కాదు, బట్టర్ అక్క.
కానీ ఎంజాయ్ చేస్తున్నారులేండి.
ఇప్పుడు నా చేతిలో ఉన్నది మంగళగిరి పట్టు శారీకి బాతిక్ ప్రింట్ అన్నమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి ఈ మెటీరియల్ అయితే. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, కానీ ఇది నా చేతికి ఎలా వచ్చిందో తెలియదు. అక్కతో మాట్లాడుతుంటే సడన్గా చేతిలో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి three thousand one hundred and ninety five. Colour combinations చాలా ఉన్నాయి.
యాక్చువల్గా ఈ ఈ గ్రీన్కి పింక్ ఇవ్వాలన్న ఆలోచన రాదు ఎవరికి, కానీ ఎంత బాగుందో చూడండి.
అవును, లైట్ గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ. అక్క మీ చేతిలో ఉంది
యాక్చువల్గా మనం ఇంతవరకు మనకు వాళ్ళకి ప్యూర్లీ చూపించాం అసలు వీటిల్లో అంత సెవెన్ ఎయిట్ టెన్ ఆ రేంజ్లో చూపించాం.
త్రీ థౌజండ్ ఫోర్ ninety.
ఇప్పుడు సేమ్ ప్యాటర్న్ ఫోర్ థౌజండ్ లోపు తయారు చేస్తున్నాం అమ్మ.
ఇది మనకి ఈక్వల్ బార్డర్లో వచ్చింది, మంగళగిరిలో పట్టు అనమాట. అటు ఇటుగా మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది. క్రీమ్కి వైన్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ.
అట్లానే పోచంపల్లి బార్డర్లో మనం ఇంతవరకు ఈ స్టైల్ చూపించలేదు. బయట రన్నింగ్ ఉంటున్నాం లేకపోయినా మన క్వాలిటీలో చూపించలే ఇది.
ఇది ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను మీకు. బార్డర్లో మంగళగిరి దాంట్లో పోచంపల్లి బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ pure Mangalagiri
Handloom sarees.
handloom sarees. Saree అంతా ఇలా వస్తుంది. ఇందులో ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. చిన్న బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వచ్చేసి మధ్యలో పోచంపల్లి మనకి ఇక్కడ డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
హ్యాండ్లూమ్ అంటేనే లైట్ వెయిట్, ఇంకొద్ది ఏదైనా మనకి డోరియో స్టైల్ రావడానికి ఇది ఒక స్టైల్ అనమాట ఇట్లా చేయటం.
ఇందులో మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, కాంట్రాస్ట్గా వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి two thousand three hundred and ninety five, two thousand four hundred. ఇందులోనే మనకి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్. ఇప్పుడు మనకి గోల్డ్ స్పాట్ కలర్ చాలా చాలా ఫేమస్ అయిందండి. ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉంది ఈ కలర్. మనకి ఇలా సింపుల్గా ప్లెయిన్గా కావాలి అంటే ఇలా వేసేసుకోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా బ్లాక్ కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. మీకు ఇలాంటి బ్లౌజులు కావాలి అంటే కూడా కింద మంగళగిరి సఖీలో మీకు మ్యాచింగ్ కూడా ఉందన్నమాట. ఇలాంటి చక్కగా బ్లౌజ్తో మీరు పేరప్ చేసుకోవచ్చు. కరెక్ట్ సెట్ అయింది కదా. అండ్ దీని మీద ఇలా జ్యువెలరీ వేసుకుంటే అదిరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి three thousand five hundred and ninety five. ఇందులో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి, నేను ఒక్కొక్కటి తీసి చూపిస్తున్నాను అంతే మీకు. అక్క నెక్స్ట్ ఇది కొంచెం పెద్ద బార్డర్లో ఉంది. ఇది కూడా మంగళగిరి పట్టు కిందకే వస్తుందా?
మంగళగిరి పట్టు కంచి బార్డర్, హెవీ కంచి బార్డర్, హెవీ కంచి బార్డర్
మంగళగిరి పట్టు కంచి బార్డర్ అండి, హెవీ కంచి బార్డర్. నేను వేసుకున్న ఈ జ్యువెలరీ మటుకి అన్నిటికీ సెట్ అవుతుంది అక్క.
కదా. బ్లౌజ్ కూడా మోస్ట్లీ
బ్లౌజ్ కూడా ఇదిగోండి, ఇది పెద్ద బార్డర్ వచ్చింది మనకి, కంచి పెద్ద బార్డరు, మంచి బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అసలు మంగళగిరి ఎప్పుడు అంటే మన నానమ్మల దగ్గర నుండి మనం చూస్తున్నాం, ఇంకా మన పిల్లలు పెద్దయ్యాక కూడా ఈ ఫ్యాషన్ అయితే పోదు. ఆ ఫీల్, హ్యాండ్లూమ్ మంగళగిరి ఫీల్ ఎప్పుడు బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి four thousand nine hundred and ninety five, five thousand rupees పడుతుంది.
four nine nine.
ఇప్పుడు మీరు ఇక్కడ ప్లెయిన్ చూసారు కదా, కంచి బార్డర్ చూసారు, చెక్స్ చూద్దాం మనం. నెక్స్ట్ మంచి రెడ్, మెరూనిష్ రెడ్. ఇటు సైడ్ చూస్తేనేమో రెడ్ కనిపిస్తుంది, ఇటు సైడ్ చూస్తేనేమో మెరూన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇది కల్నేత కలర్ అనమాట. కంప్లీట్గా బాడీ అంతా మనకి సిల్వర్ చెక్స్ వచ్చేసి అటు ఇటు నిజ నైజామా నిజామా Nizam border వచ్చింది.
Nizam Nizam border.
మొత్తం ఇలా ఉంటుందన్నమాట శారీ అంతా.
అందులోనే ఇలా మీకు బార్డర్ స్టైల్స్ మారుతాయి.
చూసుకోండి. దీని కాస్ట్ ఎంత ఉంటుంది అక్క?
ఫోర్ టూ నైన్ ఫైవ్ అది ఈ చెక్స్ నిజాం బార్డర్ చిన్న వన్ ఇంచ్ బార్డరు. ఇవి వచ్చేసి త్రీ సెవెన్ నైన్ ఫైవ్. అంటే క్వాలిటీ వైజ్ తేడా ఉంటాయి కదా మన దగ్గర.
అవును, ఇదేమో స్ట్రేట్ లైన్స్ వచ్చేసి మనకి రుద్రాక్ష బార్డర్ వచ్చింది. ఇందులోనే మనకి ఇలా ప్లెయిన్లో కూడా ఉంటాయన్నమాట. అసలు మంగళగిరిలో కలర్ కాంబినేషన్స్ ఒకసారి మీరు సెల్ఫ్ చూడండి. కలర్స్ ఇప్పుడు ఎల్లోలోనే ఎన్ని కలర్స్ ఉన్నాయి, గ్రీన్లో, బ్లూలో, రెడ్లో, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ప్లెయిన్స్ మనకి ఇక్కడ సెవెంటీన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి. బార్డర్ని బట్టి, మధ్యలో వచ్చిన జరీని బట్టి కాస్ట్ వేరియేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందాక మనకి ఇట్లా గోల్డ్ జరీలో వచ్చింది కదా, ఇదేమో థ్రెడ్లో వచ్చింది.
అది మంగళగిరి ప్లెయిన్
ఈ ఈ బ్లౌజు, ఈ జ్యువెలరీ అన్నిటికీ సెట్ అయిపోతుంది. మంగళగిరిలో ప్లెయిన్లో థ్రెడ్ వర్క్ వచ్చింది.
two one nine five two టూలో కాంట్రాస్ట్ బార్డర్ టెంపుల్ వర్క్ అనమాట. థ్రెడ్ ఆల్ ఓవర్ థ్రెడ్, జరీ లేదు అసలు అందులో.
ఇది ఒక మోడల్ అనమాట. ఎప్పుడు మంగళగిరిలో సేమ్ బార్డర్స్ తీసుకోకుండా, అవును సింగిల్ నేతలు టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
సింగిల్ నేత అంటాం కదా, సింగిల్ నేతలో అట్లా కలర్ ఆప్షన్స్ ఉంటాయి ప్రతి దాంట్లో.
నెక్స్ట్ ఇప్పుడు కొంచెం హెవీ పట్టు దగ్గరకు వచ్చామండి. ఇది మంగళగిరిలో మంచి గ్రీన్కి గోటు బార్డర్ వచ్చింది. బ్లూ గోటు బార్డర్ అంటారు కదా అక్క దీన్ని.
అవును, ఎడ్జ్ కాంట్రాస్ట్.
దీనికి కాంట్రాస్ట్ మనకి అంటే గోటు బార్డర్కి తగ్గట్టుగానే పళ్ళు, బ్లౌజ్, శారీ.
యాక్చువల్లీ మనం ఆ బ్లూ అయినా వాడచ్చు, బ్లూ అయినా వాడచ్చు, లేదు మీ ఏజ్ వాళ్ళు అయితే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు.
ఈ బ్లూ అయినా వాడు. మీకు కార్డ్ సెట్స్ కావాలి అన్న డైలీ కుర్తా కుర్తీస్ కుట్టించుకోవడానికి మెన్స్కి లేకపోతే ఉమెన్స్కి ఇద్దరికి ఫస్ట్ కింద రాగానే ఫస్ట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఫాల్స్ ఇక్కడే ఉంటాయి, పెట్టికోట్స్ ఇక్కడే ఉంటాయి. అండ్ మీకు ఏదైనా లైనింగ్ కావాలి అన్న సఖీలో ముందు కింద ఉంటాయి. తర్వాత పైనకు వచ్చేస్తే ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం ఫ్యాన్సీ, సెకండ్ ఫ్లోర్ మొత్తం మంగళగిరికి అంకితం అనమాట. సో ఇది దీని కాస్ట్ ఎంత పడుతుంది అక్క?
Four thousand one ninety five, four thousand two hundred. Next sari ఇది చాలా డీసెంట్గా ఉందండి. ఇప్పుడు చూడండి నేను వేసుకుంటున్నాను. చిన్న
గట్టి నేతలో అది
గట్టి నేతలో నిజాం బార్డర్లో
టూ ఫోర్ నైన్ ఫైవ్లో
two thousand five hundred
rich look అనమాట బాగా అసలు.
కరెక్ట్గా ఇలా ఎంత బాగుంది చూడండి, డీసెంట్ లుక్. మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
కొన్ని కాంట్రాస్ట్లు వస్తాయి ఇందులో, కొన్ని సెల్ఫ్లు కూడా వస్తాయి అమ్మ.
అక్కడ నెక్స్ట్ ఇది కూడా గట్టి నేత కదక్క,
గట్టి నేత, కలనేత
ఇది కూడా మన కాస్ట్
అంతే two four nine five.
two thousand five hundred అండి. చూడండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది. దీనికి బ్లాక్ కలర్ కాంబినేషన్, పెసర కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్, పళ్ళు. ఈ శారీ అయితే బ్రాహ్మణ్ లుక్, మంచిగా మడి చీరలు కట్టుకుంటారు కదా అలా ఉంది. ఆ ఇంట్లో పూజకైనా సరే.
యాక్చువల్లీ మనం చెన్నై సిల్క్, కాశీ పోగు చీరలు కూడా అని అంటాం ఒక మాట, అట్లా లుక్ వస్తుంది. మంగళగిరిలో చేసాం ఇలాగ సింగిల్ నేతలో.
అవును, అసలు మంచి నల్ల పూసలు వేసుకొని కొప్పు పెట్టుకొని ఇలా శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు. మడికట్టు చీర అంటారు కదా, అలా కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అసలు ఇది వేసుకుంటేనే మీకు గ్లో తెలిసిపోతుంది కదా. నాకు బాగుందా? దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees పడుతుంది. దీనికి మంచి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇవ్వడం కూడా మెరూనే ఇచ్చారనమాట. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉంటాయి అక్క?
కలర్స్ అన్నిట్లో మనం వేసి చూపించే ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి.
ఎస్. అండ్ నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ టైప్లో శారీ చూపిస్తాను. ఈ శారీ చాలా బాగుంది చూడండి. మంగళగిరి ఒకప్పుడు అయితే ట్రెడిషనల్గా ప్లెయిన్గా వచ్చేసి బార్డర్స్ అలా వచ్చేవి. ఈ శారీ గురించి చెప్పండి.
వర్క్ వర్క్ చేయించింది ఇది ప్లెయిన్ మంచి గట్టి నేతకి. ఇప్పుడు వర్క్ ఆగదు, బ్లౌజులు నిలబడవు అనేవారండి. ఇది ఒక్కసారి ఏంటి మేము చెప్పడం కాదు కదా, తను కూడా చూస్తున్నారు కదా, వర్క్ అండి ఇది, ఎంబ్రాయిడరీ వర్క్.
కంప్లీట్గా శారీ మీద, ప్లెయిన్ శారీ మీద చేయించారు. సేమ్ ఇదే శారీ మీకు ప్లెయిన్ కావాలంటే ఇక్కడ ఉంటుంది seventeen fifty.
హ్యాండ్లూమ్ని ఏంటంటే మనం ఎంతసేపు కొద్దిగా ఫ్లెక్సిబుల్గా వాడుకోవడానికి ట్రై చేయాలి అంతే. జస్ట్ ఒక పావు ఇంచు బ్లౌజ్ లూజ్ పెట్టించేసుకొని ఇలా వర్క్ చే మీరు చేయించుకున్నా కూడా ఇలానే ఉంటుంది వర్క్, వర్క్ అయితే నిలబడుతుంది. యాక్చువల్గా వర్క్ ఇంత బార్డర్ ఇచ్చారు, ప్రైస్ చెప్పండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఇది పోచంపల్లి మీద కూడా వచ్చిందమ్మ మనకు, చూసారా బార్డర్ పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు.
Three thousand three hundred.
పళ్ళును
అవును, పళ్ళు ఇంకా
బ్లౌజు పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు, బుటీస్ ఇచ్చి బాడీ ప్లెయిన్ ఇచ్చాడు.
yes three thousand three hundred. Next కొంచెం ట్రెడిషనల్ పట్టు చీరకే, ఇందాక మీరు స్టార్టింగ్లో చూసారు గ్యాప్ బోర్డర్ చూసారు కదా, ఇలా దీంట్లో వర్క్ చేయించారు అనమాట. అక్కడ లాస్ట్ టైము ఈ గ్యాప్ బోర్డర్లో మనము కలంకారీ క్లాత్ వేయించి చేయించాం.
బుట్టి స్టైల్ ఉన్నాయి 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 అవి ఉన్నాయి. బాగా ఇదైంది అది మాకు మంచిది. ఇది కస్టమర్స్ జాయిన్ అయ్యారు ప్యాటర్న్ వల్ల.
ఇది శారీ ఇలా వర్క్ చేయించారనమాట.
బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి
టూ త్రీ నైన్ ఫైవ్ అండి. ఇదిగో మీరు అడిగిన కలంకారీ బోర్డర్స్లో కలర్స్ చెక్స్లో వచ్చినాయి.
త్రీ టూ నైన్ ఫైవ్. ఇదిగోండి.
బ్లాక్ ఫ్లవర్స్ కొంతమంది ఆ రోజు ఇవ్వలేకపోయాం, చూడండి ఒకసారి.
నెక్స్ట్ ఈ శారీ చూడగానే మీ అందరికీ గుర్తొచ్చేస్తుంది ఏంటి అంటే నారా బ్రాహ్మణి గారు కట్టుకున్నారు.
బ్రాహ్మణి గారు మంగళగిరిలో మ్యాక్సిమం పాపం వాళ్ళు మంగళగిరిని చాలా సెంటిమెంట్గా హార్ట్లీ తీసుకొని చేస్తున్నారమ్మా. ఆవిడ మంగళగిరి రన్నింగ్లో వచ్చిన దగ్గర నుంచి మంగళగిరి శారీసే తీసుకుంటున్నారు. ఈ గ్యాప్ బోర్డర్ అనేది మాత్రం బాగా సూట్ అయింది ఆవిడకి.
హైట్ సన్నగా భలే ఉంటారు అసలు.
హైట్ మీద అలా ఉండబట్టి బాగా కనపడుతుంది, హైలైట్ అయింది బాగా ఈ మోడల్.
ఇది ఎంత పడుతుంది అక్క ఈ మోడల్?
ఇవంతా మీకు త్రీ చేంజ్ అబవ్ ఉంటాయి. ఇవన్నీ మూడు వేల మూడు వందలు మూడు వేల మూడు వందలు లాట్ ఆఫ్ బంచెస్ అంతే, మూడు వేల రెండు వందలు.
వచ్చి పర్సనల్గా సెలెక్ట్ చేసుకుంటారంట మంగళగిరికి వచ్చి. మూడు వేల మూడు మూడు వందలు రెండు వందలు అక్క, మూడు వేల రెండు వందలు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ప్యూర్.
ప్యూర్ అమ్మ ఇది, ప్యూర్లోనే స్టార్టింగ్ ప్రైస్.
అబ్బా ఇది ఎంత బాగుందో
చూడండి, సఖీ అంటేనే స్పెషల్గా ఉంటాయి అన్నీ.
అక్క.
అలాంటి
మీకు ఎక్కడ అనిపించట్లేదా ఈ చీర ఎందుకో స్వప్న కోసమే తయారు చేసినట్టు అనిపించట్లేదా?
కదా.
ఇది చూడండి భలే ఉంది కదా నిజంగా.
Five thousand.
Super. Four nine nine five చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ బ్లూ వేసుకుంటే అద్దరిపోతుందేమో అక్క.
డిజైనర్ బ్లౌజ్ వేసుకునే వాళ్ళకి మంచి పీస్ ఇది, మంచి ఇట్లా.
అవును, దీన్ని ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటేనే ఇది కనిపిస్తుంది కదా అక్క.
అవును, వైట్ మీద మీకు రకరకాల మోడల్స్. ఓన్లీ వైట్ స్పెషల్ అండి ఇది. Number of colours.
Summer spring అంతా చీరల్లోనే కనిపిస్తుంది.
ఇవన్నీ వైట్ స్పెషల్.
నెక్స్ట్ ఇదేంటక్క?
ఇది నేను వేసుకుంటా, మీకు సూట్ అవ్వదు, మీకు అది సూట్ అవ్వదు.
ఓకే అక్క చెప్పేస్తున్నారు మీకు ఏది సూట్ అవుతుందో అదే వేసుకుంది. ఇదా అక్క?
అయితే మెరూన్ ఇంకా బాగుంటుంది.
ఇది అసలు దే దేనికి అదే బాగుంది అక్క. ఇలా అన్నమాట.
మీ ఫీల్ ఎలా ఉందో చెప్పండి ఆ క్లాత్ వేసుకుంటే.
చాలా అంటే మంచి ఫాలింగ్ మెటీరియల్.
అందులోని ఇది ఒక డిజైన్.
ఇదొకటి ఇదొకటి అంటే ఇందులో అన్ని వేరే వేరే డిజైన్స్ అండి, ఒకసారి చూపిస్తాం. కాస్ట్ చెప్పండి అక్క.
ఇవన్నీ వచ్చేసి మీకు three below, two six nine five, two eight nine five. Kalamkari designs ఉంటాయి అట్లా ఉండి శారీ ఓపెన్ చేస్తేనే తెలుస్తాయి ఇవి.
అట్లా తెలియట్లే. ఇది ఇవ్వండి అక్క ఒకసారి ఓపెన్ చేద్దాం. అక్క ఇలా ఒకసారి మీరు పట్టుకోండి అటు చెప్తాను, మనం ఇలా చూపిద్దాం.
ఇదండి, ఏ పీస్కి ఆ పీస్ సంబంధం లేకుండా ఇలా ఉంటాయి ప్రింట్స్.
దేనికి అదే ఆనిముత్యం.
Peach why prints, peach why prints అని తెగ తిరిగాం కదా మనం, కంచిపట్టులో చేసాం. కానీ ఈ ఫ్యాబ్రిక్ మీద ఉన్నంత ఫీల్ మీకు ఎలా అనిపిస్తుందమ్మా, మీరు చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగుంది అక్క. మంచి ఫాలింగ్ మెటీరియల్ ఇలా వేసుకుంటే హాయ్.
మంచి కంఫర్ట్ జోన్ ఫ్యాబ్రిక్ అండి
ఇదిగోండి ఇలా
ఇదే. తీసారా?
బ్లాక్లో ఇంకొక డిజైన్.
అక్క నేను వేసుకున్న శారీ గురించి చెప్పండి అక్క.
మంగళగిరి ఇది, ఇది మంగళగిరి డిజిటల్ ప్రింట్లో త్రీ డీ డిజైన్ అనమాట ఇది.
డిజిటల్ ప్రింట్. దీనికి యాస్టీస్గా ఇదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. బట్ నేను బ్లాక్ వేసేసుకున్నానని ఇంకా దీని మీద ఇది వేసుకున్నాను. బట్ చూడండి చాలా బాగుంటుంది. ఇట్లా సింగిల్ పళ్ళు వేసుకున్న హ్యాపీగా మనం క్యారీ చేయొచ్చు అనమాట. డిజిటల్ ప్రింట్లో కూడా కొన్ని శారీస్ చూద్దాం.
ఇవన్నీ
డిజిటల్ ప్రింట్లో అయితే అసలు లెక్కలేనన్ని ఉంటాయి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు.
కొంచెం
అన్నీ వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, చిన్న బార్డర్లో పెద్ద బార్డర్లో చాలా ఉంటాయి. ఇలా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా శారీ. ఇలా నెక్స్ట్ పిచ్చివాయి ప్రింట్ చూపిస్తాను. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బ్రైట్గా ఉంది. ఇది కపుల్ కపుల్ బర్డ్స్ అన్నమాట. నేను వేసుకుంది కపుల్ బర్డ్స్, అక్క దగ్గర ఉంది పిచ్చివాయిలో ఇంకొక కలర్. డిజిటల్ ప్రింట్లోనే ఇది ఒక డిజైన్. కలర్ చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. పళ్ళు, బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌసండ్ నైంటీ ఫైవ్. ఈ బార్డర్ డిఫరెంట్గా ఉందక్క, ఇదేం బార్డరు?
అంతే, డిజిటల్లోనే ఒక్కొక్కటి ఒక స్టైల్ కదా మంది. అసలు దీని బ్లౌజ్ ఇంకా హైలైట్, బ్లౌజ్ వేస్తే కానీ తెలియదు ఇంకా శారీ విలువ అది. చూడండి ఎంత అందంగా ఉందో, స్పెషల్ పీస్లా.
డార్క్ గ్రీన్ వచ్చింది కదా శారీ. కాస్ట్ వచ్చి,
ప్రతి ఒక్క శారీ ప్రతి ఒక్క స్పెషల్ పీస్ అమ్మ మంది.
అవును ఇది సేమ్ డిజైన్లో అయితే సేమ్ ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఉంటాయి అన్నమాట. బాగుంది కదా, లైట్ గ్రీన్కి డార్క్.
ఎందుకంటే ఇప్పుడు మీ మన వాళ్ళైనా ఒకరు కట్టుకున్నది ఒకటి కాదు కదా, ఎవరు కట్టుకున్నది వారి స్పెషల్గా అనిపించాలి కదా.
అవును యూనిక్గా ఉండాలి. ఇది చూడండి కలర్ కాంబినేషన్ పీచ్కి, ఆహా భలే ఉంది ఇది డిజైన్. త్రీ డీ బెడ్షీట్ లాగా త్రీ డీ డిజైన్ లాగా ఉందన్నమాట. అన్నిటికీ నా జ్యువెలరీ చక్కగా పేరప్ చేసుకున్నా నేను, అంతే అన్నీ కరెక్ట్ బ్యాలెన్స్ చేసుకుంటా. సి దీనికి కూడా ఈ బ్లౌజ్ బాగుంది. పళ్ళు, బ్లౌజ్. పళ్ళు కూడా డిజిటల్ ఫ్లవర్ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. నెక్స్ట్ ఇది మీ సర్కిల్లో ఎవరైనా ప్రెగ్నెంట్ ఉంటే ఆ అమ్మాయి గిఫ్ట్ ఇచ్చేయండి.
బాగా
ఎంత క్యూట్ ఉంది చూసారా. పీచ్ కలర్, పీచ్కి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. మల్టీ కలర్స్ ఉన్నాయిలేండి ఇందులో. దీని కాస్ట్ వచ్చేసి four thousand four ninety five. ఇది అక్క నీ ఫేవరెట్ శారీ అంటే ఏంటక్క ఈ sari special?
Print colour Colour combination బాగా నచ్చింది నాకు.
Kalamkari.
కానీ ఆ డిజైన్ నాకు సూట్ అవ్వదని తీసుకో.
ఎందుకు సూట్ అవుదక్క?
పెద్ద డిజైన్లు వేయకూడదు. అలా అందంగా మందంగా లావుగా అంటాం కదా, అలా ఉన్నవారు అలా వేయకూడదు. సన్న డిజైన్స్ వేయాలి, బాగుంటుంది, స్లిమ్గా ఉంటారు.
నాకు సూట్ అవుతుందా? వావ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. So four thousand three hundred and ninety five. ఒక్కసారి మనం కిందకి వెళ్దాం రండి, అక్కడ మ్యాచింగ్ చూపిస్తాను మీకు. ఇది ఒక డిజైన్ చూడండి, డిజిటల్లో డార్క్ పీచ్కి మనకి మంచి ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్. బ్లౌజ్ భలే ఉంది, వేరే దానికి కూడా వేసుకోవచ్చు అక్క బ్లౌజ్ చాలా వాటికి కదా.
అవును అవును.
ఇదిగో ఇంకొక డిజైన్. ఇట్లా చాలా ఉంటాయండి, చూపిస్తూ ఉంటే ఒక వీడియో కాదు పది వీడియోలైనా సరిపోదు మనకి. ఒకసారి కింద మ్యాచింగ్కి వెళ్ళి అక్కడ బ్లౌజులు అన్నీ ఎలా ఉంటాయి చూద్దాం రండి. Come will go down. So ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ మనకి అన్నీ ఇంకా కావాల్సిన మ్యాచింగ్ క్లాత్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఫ్యాబ్రిక్స్ అన్నీ మనకి బ్లౌజ్కి కావాలి అన్నా, డ్రెస్కి కావాలి అన్నా, గాగ్రాస్కి కావాలి అన్నా, క్రాప్ టాప్ కావాలన్నా అన్నీ మనకి అన్ని రేంజెస్లో ఉంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి ఇంకా పార్టీ వేర్కి తగ్గట్టుగా ఉంటాయి. నేను జనరల్గా ఇక్కడ నుండి తీసుకెళ్తాను, ఇక్కడ లేదా గుంటూరు మ్యాచింగ్ షాపింగ్ ఉంది కదా సఖీ, అది కూడా గుంటూరులో తీసుకుంటాను. ఇవేమో బ్లౌజ్ పీసెస్కి లైనింగ్కి ఇంకా బ్లౌజెస్కి కావాల్సినవన్నీ ఇక్కడ మనకి టాన్లో ఉంటాయి అన్నమాట. కింద ఫాల్స్ అండ్ పెట్టికోట్స్ కూడా ఉంటాయి. ఇవి కొంచెం ఫంక్షన్స్కి వేసుకోవాల్సిన బ్లౌజ్ పీసెస్ లాగా. ఇవన్నీ మంగళగిరి, ఇది నారాయణపేట్, ఇక్కత్ అండ్ ఇవేమో గోల్డ్ సిల్వర్లో బ్లౌజ్ పీసెస్. మీరు ఏమైనా శారీస్ పైన తీసుకున్నా దానికి బ్లౌజెస్ మ్యాచింగ్ చూసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ తీసుకోవచ్చు. అన్ని కలర్స్లో ఉంటాయి మీకు. సో వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మంగళగిరికి వచ్చినప్పుడు సఖీలో కలుద్దాం. Take care, bye.